హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి రెండు వందల యాభై తొమ్మిదవ మెహర్ ప్రేమిక సహవాస్ మెహర్స్థాన్ కొవ్వూరులో జరిగిందండి. చల్లపల్లి సెంటర్ వారు చేశారు. అలాగే రెండవ ఆదివారం తొమ్మిదో తారీఖు జరిగిన కార్యక్రమం నేను ఇంతకుముందు పార్ట్ వన్లో చూపించాను. నెక్స్ట్ పార్ట్ టూ ఈ వీడియో ద్వారా చూడండి.
అవతార పతాకం, అవతార పతాకం, అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి. అందరూ కూడా న్యాయస్థానం ప్రాంగణంలో ఇక్కడ నుంచి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు బాబాని పుష్పమాలార్పణ చేయడం జరుగుతుంది. చల్లపల్లి సెంటర్ వారు అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. జై బాబా అండి. టిఫిన్ చేయని వాళ్ళు వెళ్ళి అవతార్ మెహర్ బాబా కీ జై. మరొక్కసారి మన ప్రేమికులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. మరి ఈ రోజున రెండు వందల యాభై
అంతమును లేనివాడవు, అద్వయుడవు, నిరుపమానవు. నీ ప్రమాణమెవ్వరను నెరింగనేరరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు, శాశ్వతుడవు, నాశనము లేనివాడు. నీవు అవిభాజ్యుడవు, దివ్యచక్షువులతో కాని నిన్నెవ్వరును చూడజాలరు. నీవు ఎల్లప్పుడూ నుంటివి, నీవు ఎల్లప్పుడూ నున్నావు, నీవు ఎల్లప్పుడూ నుందు. నీవు అంతటను కలవు, నీవు అన్నింటనున్నావు. మరి నీవు అంతటికి అన్నింటికి ఆవలనుందు. నీవు ఆకాశమున కలవు, పాతాళమున కలవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడవు, అన్ని భూమికలందున్నావు, అన్ని భూమికలకు అతీతుడు. నీవు మూడు లోకాలలో ఉన్నావు, ముల్లోకాల కావల కూడా నున్నావు. నీవు అగోచరుడవు, స్వతంత్రుడవు. నీవు సృష్టికర్తవు, ప్రభులక ప్రభుడవు, అందరి మనసులను హృదయములను నెరిగినవాడు. నీవు సర్వశక్తిమంతుడవు, సర్వవ్యాపి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, అనంత ఆనందము. నీవు జ్ఞానసాగరుడవు, సర్వజ్ఞుడు, అనంత జ్ఞానివి, త్రికాల వేదివి, జ్ఞానమే నీవు. నీవు సర్వదయాళుడవు, నిత్య శుభంకరుడవు. నీవు ఆత్మలకల్లా ఆత్మవు, అనంత గుణ విశిష్టుడవు. నీవు సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి. నీవే సత్యమునకు మూలము, ప్రేమ మహాసాగరుడు. నీవు పురాణ పురుషుడవు, సర్వోన్నతుడు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడు. నీవు పరుడవు, పరాత్పరుడవు. నీవు పరబ్రహ్మవు, అల్లా, ఇలాహి, యజ్దాన్, అహురామస్దా ప్రీతముడైన భగవంతుడు. నీవు ఈసద్దనబడి ఏకైక పూజ్యుడవు.
ఇల్లల్లా. O God Father in heaven, పరమ దయానిధిగా ఓ ఈశ్వర, మేము చేసిన ఈ పాపములన్నిటికీ పశ్చాత్తాపడుచున్నాము. అసత్యము, అధర్మము, అపవిత్రమగు మా ప్రతి తలంపునకును పశ్చాత్తాపడుచున్నాము. పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపడుచున్నాము. స్వార్థముచే ప్రేరేపించబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు, ద్వేషముచే ప్రేరేపించబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును మేము పశ్చాత్తాపడుచున్నాము. ముఖ్యముగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరేతమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి అమృతమునకు, సమస్త కపట వర్తనమునకు, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పరనిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుచున్నాం. ఇంకను ముఖ్యంగా కూడా పరులకు నాశనం అనుగూర్చునట్టి మేము చేసిన ప్రతి పనికిని, ఇతరులకు బాధ కలుగు చేయనట్లు మేమాడిన ప్రతి మాటకును, చేసిన ప్రతి చేతకును, ఇతరులకు బాధ కలుగు వల్లని మేము కోరిన ప్రతి కోరికను మిక్కిలి పశ్చాత్తాపడుచున్నాం. అపార దయానిధిగు ఓ ఈశ్వర, మేము చేసిన ఈ మా పాపములన్నిటినీ క్షమింప వేడుకొనుచున్నాం. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారము చేయజాలక నిరంతరము విఫలవుచున్న మమ్ములను క్షమింప వేడుకొనుచున్నాము. ప్రియదైవమా, నిన్ను అధికాధికముగా ప్రేమించినట్లును ఇంకనూ అధికముగా నీతో ఐక్యమగునంతటి అర్హత గలవారు మగువంత వరకును నిన్నింకనూ అధికముగా ప్రేమించినట్లుగా మాకు సహాయము చేయము. ప్రియదైవమా, చిట్ట చివరి వరకు మెహర్ బాబా కొంగును దృఢముగా పట్టుకుని ఉండునట్లు మాకందరకు సహాయము చేయము.
అవతార్ నమో దేవ ప్రభు నమో మెహరు బాబా
నమో దేవ దేవా అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
జోహారులివే శ్రీ మెహరు బాబా,
జోహారులివే శ్రీ మెహరు బాబా, మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమేవా, ఇహ పరానంద జీవనమేవా, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధకనంతము చేసి, అజ్ఞానాంధకనంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, హరి షడ్వర్గములందరివ్వగా, హరి షడ్వర్గములందరివ్వగా, అవ్యయ మోక్షం అనుగ్రహింపు, అవ్యయ మోక్షం అనుగ్రహింపు. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.